హాయ్ అందరికీ, welcome back to Manasvi vlogs. ఈరోజు అయితే మేము ఒక స్పెషల్ చేస్తున్నాం. అదేంటి అంటే చూడండి, వీడియో అయితే చూపిస్తాను. మా మను చూడండి, లడ్డు చేయమని అయితే ఆగమాగం చేస్తుంది నన్ను. లాస్ట్ 2 టైమ్స్ అయితే డ్రై ఫ్రూట్ లడ్డు ప్రిపేర్ చేసిన, దానికి బాగా నచ్చింది. లడ్డూలు అయితే అయిపోయినాయని మళ్ళీ ప్రిపేర్ చేయమని ఈరోజు అయితే ఆగమాగం చేస్తుంది నన్ను. సో నేనైతే లడ్డు ప్రిపేర్ చేద్దామని అనుకున్నా. అదా. సో నేనైతే చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో మంచి టేస్టీ డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ప్రిపేర్ చేశాను. ప్రాసెస్ ఏంటో చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుంటేనే డైలీ నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు లడ్డు ప్రిపరేషన్ అయితే చూద్దాం ఎలా ఉందో, ఎలా చేయడం అనేది చూపిస్తే చూడండి. నువ్వులు అయితే ఇట్లా చిటపట అనేలాగా మంచిగా దోరగా వేయించుకోవాలి. ఇట్లనైతే వేయించుకోవాలి. బాగా నల్లగా కాకుండా మంచిగా చిటపట అనే వరకు మాత్రమే వేయించుకోవాలి. మళ్ళీ నల్లగా అయితే టేస్ట్ బాగుండదు లడ్డు టేస్ట్ అయితే. ఇట్లా వేయించుకోవాలి. వేయించుకున్నాక వీటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడైతే కాజు తీసుకోవాలి. కాజును కూడా ఇట్లానే వేయించుకోవాలి లైట్. నేనైతే ఇట్లా నెయ్యి అదేం వేయకుండా డైరెక్ట్ నార్మల్గా వేయించుతా. ఎందుకంటే నెయ్యి వేసి వేయించితే మిక్సీ పట్టేటప్పుడు కొంచెం పౌడర్ పౌడర్గా రాకుండా ఇట్లా మెత్తగా వస్తుందని నేనైతే ఇట్లా నార్మల్గా వేయించుతా. కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా దూరగా వేయించాలి. మంచిగా వేయించితేనే టేస్ట్ బాగుంటుంది డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది. ఇట్లా వేయించాలి. ఇట్లా కొంచెం రెడ్ కలర్ వచ్చేలాగానైతే వేయించుకోవాలి. బాగా నల్లగా వేయద్దు, నల్లగా చేస్తే టేస్ట్ అయితే బాగుండదు. మా హస్బెండ్ చూడండి, నేనేమో వేయించితే మధ్యలో వచ్చి తీసుకొని తింటుండు. ఇట్లా రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి వీటిని. నెక్స్ట్ అయితే ఈ బాదంని కూడా అట్లనే వేయించుకోవాలి, రెడ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. కొంచెం రెడ్ రెడ్ కలర్ వచ్చేలాగానైతే వేయించుకోవాలి. బాగా నల్లగా అయితే టేస్ట్ బాగుండదు మళ్ళీ, కాబట్టి సో ఇట్లా అన్ని రెడ్ కలర్ వచ్చేలాగానైతే వేయించుకోవాలి. కాజు కూడా వేయించుకున్నాం, అయిపోయింది. ఈసారి అయితే నేను కొన్ని పల్లీలు కూడా యాడ్ చేస్తున్నా. పల్లీలు కూడా హెల్త్కి మంచిది కదా, సో కొన్ని పల్లీలు కూడా యాడ్ చేద్దామని పల్లీలు అయితే యాడ్ చేస్తున్నా. సో పల్లీలను కూడా ఇట్లా వేయించుకోవాలి మంచిగా.
పల్లీలు కూడా ఇట్లా వేయించుకున్న తర్వాత ఇవి పొట్టు ఊడిపోతుందో లేదో చూసుకోవాలి. పొట్టు ఊడిపోయేలాగా అయితే వీటిని వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి మంచిగా. ఇట్లా పొట్టు ఊడిపోతే ఇక మంచిగా వేగినట్టు, నల్లగా కాకుండా అయితే చూసుకోవాలి. మనం ఇందులో మెయిన్గా ఏంటి అంటే ఏ డ్రై ఫ్రూట్ అయినా కూడా నల్లగా కాకుండా మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్న తర్వాత పల్లీలను అయితే ఇది పొట్టు లేకుండా పొట్టు అంతా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం లడ్డు కోసం అయితే ప్రిపరేషన్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేనైతే ఇట్లా పొట్టు ఊడిపోతుందో లేదో ట్రై చేసిన, పొట్టు అయితే ఊడిపోతుంది పల్లీలది. సో వీటిని అంతా క్లీన్ చేస్తా. ఇప్పుడు పల్లీలు అయితే ఇట్లా పొట్టు పోయేలాగా వేయించుకొని పెట్టుకోవాలి. ఇట్లా అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వీటిని అయితే మిక్స్ చేసుకోవాలి. నేనైతే లడ్డు కోసం ఎప్పుడైనా బెల్లం యూజ్ చేస్తాను. బెల్లం అయితే హెల్త్కి చాలా మంచిదని బెల్లంతో అయితే చేస్తా. ఇట్లా చేసి చూడండి మీరు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు లడ్డు పిల్లలైతే చాలా మంచిగా తింటారు, వాళ్ళకి నచ్చుతుంది ఇట్లా చేస్తే. నేనైతే ఇలానే ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ వీటిని అన్నింటిని అయితే మిక్సీ చేసుకోవాలి. మనం కాజు ఏంటి బాదం అయితే తీసుకుంటున్నాను నేను. తీసుకొని వీటిని బాదం అయితే తీసుకొని ఒక 1 మినిట్ ఇట్లా మిక్స్ చేయాలి ఫస్ట్. ఇట్లా అయిన తర్వాతనైతే కొంచెం పొడి పొడి అయినాక ఇందులో అయితే బెల్లం యాడ్ చేయాలి. బెల్లం అయితే యాడ్ చేయాలి. ఇట్లా పౌడర్ అవుతుంది మంచిగా. ఇట్లా అంతా ఇది మొత్తం ఇట్లనే మిక్సీ పట్టుకోవాలి, మంచిగా ఉంటుంది ఇట్లా పట్టుకుంటే. ఇట్లా పొడి పొడి అయినాక ఇట్లా బెల్లం యాడ్ చేసుకొని పట్టుకోవాలి. ఇట్లా కంప్లీట్గా అన్ని పౌడర్ అయితే పట్టుకొని పెట్టుకోవాలి. ఇట్లా మిక్సీ చేసుకోవాలి. ఇట్లా మంచిగా ఇందులోనే బెల్లం యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా పౌడర్ అంతా అయిన తర్వాత నెక్స్ట్ నేనైతే గీ తోటే చేస్తాను, మొత్తం నెయ్యి వేసే చేస్తాను. సో నెయ్యిని అయితే మనం వేడి చేసుకోవాలి, కొంచెం లైట్గా వేడి చేసుకోవాలి. ఇట్లా నెయ్యి అయితే వేడి చేసుకుంటున్నా నేను, కొంచెం లైట్గా నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి ఇట్లా లైట్గా వేడైన తర్వాతనైతే తీసుకొని మనం డ్రై ఫ్రూట్స్ పౌడర్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నెయ్యిని ఇందులో యాడ్ చేసుకోవాలి మొత్తం.
నేను 250 గ్రామ్స్ తీసుకున్నా కాబట్టి ఇంకా కొంచెం ఉంది, ఇది కూడా వేడి చేసుకుంటున్నా ఇప్పుడు. ఇట్లా పౌడర్ అయితే మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం బౌల్స్ చేసుకోవాలి. మా మనస్వి కూడా బాగుందా మనస్వి? నచ్చిందా నీకు?
వచ్చింది.
ఇప్పుడైతే ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి లడ్డూలాగా. నార్మల్గా మనం ఇట్లా నెయ్యి వేసినాం కాబట్టి, నెయ్యి బెల్లం వేసినాం కాబట్టి ఇట్లా ఈజీగా వస్తాయి లడ్డూలు అయితే. ఇట్లా చేసుకోవాలి, లడ్డూలు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
చెత్త.
ఇట్లా అన్నీ పెట్టేసుకోవాలి.
చెత్త.
ఏ నేను చేస్తా అంటే నువ్వు చేస్తా అంటావా మళ్ళా?
చెత్త.
ఏం చేస్తావు? అయ్యో కొడతా నేను చెప్తున్నా. మను, మా మను అయితే పాపం హెల్త్ బాగాలేనప్పటి నుండి మేమైతే చాక్లెట్స్, చిప్స్ అవన్నీ ఏం తిననియట్లేదు అన్నట్టు అప్పటి నుండి నేనైతే లడ్డూలే ప్రిపేర్ చేసి పెడుతున్నా.
ఆ చిప్స్ చాక్లెట్.
చిప్స్ చాకు తింటావా? తింటావా? తింటే ఇంజెక్షన్స్ వేస్తారు, తినద్దు, ఓకేనా? తింటావా? నో చిప్స్ అను. No chips, No choco, only laddu తినాలి, ఓకేనా?
no choco.
లడ్డు ఎవరు చేస్తుండ్రు నీకు?
అమ్మే.
అమ్మి చేసిందా? ఎట్లా చేస్తుంది మమ్మీ? అట్లా చేస్తుందా? నీకు నచ్చిందా?
వచ్చింది.
నచ్చిందా? ఇట్లా అన్ని ప్రిపేర్ అయితే
నేను.
మా మనస్వికి అయితే ఇట్లా టేస్ట్ అయితే బాగా నచ్చింది. అంతకుముందు నేనైతే ఇదేంటి ఖర్జూరా వేసి చేద్దును, అట్లా అయితే తినలే అప్పుడు. సో తింటలేదని ఎప్పుడు ఇక నార్మల్గా డ్రై ఫ్రూట్ డైరెక్ట్ తినేది. కానీ ఊకే ఈ మధ్యలో హెల్త్ ఇష్యూస్ బాగా అవుతున్నాయని నేనైతే ఇట్లా ప్రిపేర్ చేసిన. బెల్లం వేసి చేస్తే అప్పటి నుండి అయితే మంచిగా తింటుంది. సో ఇప్పుడు ఇట్లా మా మను చూడండి, నేను చేస్తున్నా ఆల్రెడీ, కానీ ఆమెకి ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తుంది. సో నేనైతే టేస్ట్ చూడమని చెప్పిన మా మనస్వికి. మను ఎట్లుంది టేస్ట్, బాగుందా?
బాగా.
మంచిగా ఉందా?
నచ్చింది.
నచ్చిందా నీకు?
నచ్చింది.
రోజు తింటావా? తింటావా రోజు?
రోజు తింటా.
తిను. లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. కేజీకి 50 to 60 వరకు అయితే అవుతాయి మ్యాక్సిమం. మా హస్బెండ్ కూడా. టేస్ట్ ఎట్లుంది మహి, బాగుందా టేస్ట్?
వస్తుంది.
నచ్చిందా? టేస్ట్ అయితే చాలా బాగుందంట. నేను కూడా ట్రై చేస్తే ఎట్లుందో చూద్దాం. టేస్ట్ చేస్తున్నా, ఎట్లుందో లడ్డు చూద్దాం. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. స్వీట్గా లేకుండా, బాగా స్వీట్ లేకుండా, నార్మల్ లేకుండా, మీడియం, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇట్లా పిల్లలకి అయితే చాలా హెల్తీగా ఉంటుంది. మళ్ళీ ఇందులో మనం షుగర్ యాడ్ చేయం కాబట్టి మంచిది హెల్త్. మెయిన్గా ఏంటి అంటే నేను నా దగ్గర ఉన్న ఐటమ్స్తో మాత్రమే ప్రిపేర్ చేసిన. మీకు కావాలంటే అందులో ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నా దగ్గర కాజు బాదం ఉన్నాయి కాబట్టి కాజు బాదం అండ్ పల్లీలు, నువ్వులు, బెల్లం వాటితో అయితే ప్రిపేర్ చేసిన. మీకు నచ్చితే ఇంకా అందులో అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా మీకు ఏమైనా వంటలు కావాలంటే కామెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. నేను ప్రిపేర్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you అందరికీ.